అందరికీ నమస్కారం గుడ్ ఈవినింగ్ స్టేజ్ అవీకరించిన పెద్దలందరికీ మా కో యాక్టర్స్ అందరికీ మా ప్రొడ్యూసర్ గారికి మా డైరెక్టర్ గారికి మీడియా మిత్రులకి అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్ అయిపోయా నేను ఇంకేం ప్రైజ్ లేవని అంతే నాకు ఫస్ట్ సంజీవ్ గారు వచ్చి కథ చెప్పినప్పుడు హా అనుకున్నా ఇంత పెద్ద సినిమా ఇంత త్వరగా ఎలా తీస్తారు ఐ వాజ్ ఫ్లోర్డ్ ఇమీడియట్లీ బికాస్ ఒక ఆర్టిస్ట్కి ఇన్ని క్యారెక్టర్స్ బాబు నాకు ఇప్పుడు పోస్టర్ చూస్తుంటే నేను నేను ఇన్ని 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 క్యారెక్టర్స్ ఇన్ని ఇన్ని ఇవి చేశాను నా ఒకే సినిమాలో అని ఐ రియలీ ఎక్స్పెక్ట్ మూవీ టు బీ దాన్ని ఇంత త్వరగా ఇంత ఫాస్ట్గా ఇంత ఎఫిషియంట్గా సో ద ఐ హ్రెడిట్ గోస్ట్ యువ అండి సంజీవ్ గారు మీ దిస్ మూవీ బి మీరు అనుకున్న దానికంటే మీరు అనుకున్న దానికంటే విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు పెద్ద కష్టం మీరు ఎంత లేట్ అయినా ఎంత ఏమీ అయినా మీరు ఎప్పుడూ ఆ స్మైల్ తోటి ఆ వాయిస్ కూడా ఒకే మాడ్యులేషన్ తోటి And there is not spantista hit in the sweet we can't even say no. <laughs> Anything he asks it's a yes. So may the universe also say yes to you in everything you're doing and may your efforts be um, fruitful. And in um, cinema this uh, social fantasy that the fights and he songs and the love story and he, um bhakti and it నవర్రాసాలు కాదు కదా అన్ని రకాల ఎమోషన్స్ ఈ సినిమాలో ఉన్నాయి సో మీరు తప్పకుండా ఈ సినిమాకి మీ ప్లస్సింగ్స్ ఇస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఆ టైంలో కూడా మాట్లాడదాం బాబు దూకేదన్నా గారు మీకోసం చాలా మంది ఫ్యాన్స్ ఇక్కడికి రావడం జరిగింది మిమ్మల్ని యజమానితో సత్కరించడానికి కూడా వారు స్టేజ్ పైకి వస్తున్నారు جي آ جا وے کون بھائی تو کیا موبائل دو ڈناوں مترو